యెరూషలేము యొక్క పాత పటములో పట్టణ ప్రాకారము లోపలి భాగాన ఉన్న హోలీ సెపుల్కర్ చర్చిని చూడగలము. సనాతన గ్రీకుల మరియు కేథలిక్కుల సాంప్రదాయబద్ధమైన యేసుక్రీస్తు శ్రమల మరియు పునరుత్థానానికి ఇది అద్దం పట్టును. నాలుగవ శతాబ్దంలో రోమా చక్రవర్తి కాన్స్టాంటైన్ తల్లి హెలీనా ఆధ్యాత్మికమైన భక్తురాలు మరియు ఇక్కడ వీనస్కు ఓ ఆలయం ఉండేది కనుక చర్చికై ఈ స్థలాన్ని ఎన్నుకున్నారు. ఆపై చర్చి నుండి ఉత్తరాన ఉన్న దమస్కు ద్వారానికి వెళ్ళగలము. మనము ఇప్పుడు మహమ్మదీయుల వీధిలో ప్రయాణిస్తున్నాము. పట్టణం వెలుపల యేసుక్రీస్తును సిలువ వేసిన స్థలమున్నదా అని వెతుకుటే మన గమ్యమై ఉన్నది. యోహాను పంతొమ్మిదవ అధ్యాయంలో యేసు పట్టణానికి దగ్గరలో సిలువ వేయబడనని ఉంది. ఆయన పట్టణ ప్రాకారం వెలుపల శిక్ష భరించనని చెప్పుతూ ఉంది. పదహారవ శతాబ్దంలో ఒకటవ ఒట్టోమాన్ టర్క్ సులేమాన్ అతి సుందరమైన యెరూషలేం గోడలకు పదకొండు ద్వారాలు కట్టెను. ఇవి ఉత్తరాన దమస్కు ద్వారం వద్ద ఉన్నవి. ఈ పటము ద్వారా చూస్తే నేడు కట్టబడిన ప్రాకారం నాటి యేసు కాలానికి దగ్గరగా ఉంది. మనం పెద్ద గేటు నుండి వెళితే ఆరాధించే ప్రజలు పట్టణంలోకి ప్రవేశిస్తూనే ఉంటారు. కట్టడాలు చక్కగా మలచబడి ఉండుటయు, అవి క్రీస్తు శకం ముప్పై ఒకటవ సంవత్సరంలో పునాది వేయబడి ఉండుటయు మనం నేటికిని గమనించగలము. ఈశాన్యం వైపు కొద్దిగా మనం వెళితే జెర్మియా గ్రోటో అను స్థలాన్ని చూడగలము. పంతొమ్మిదవ శతాబ్దంలో అక్కడనే పుర్రె ఆకారంలో గల స్థలాన్ని కనుగొన్నారు.
ఇప్పుడు ఉత్తరానికి ఉన్న నబులస్ రోడ్డుపై నడుస్తున్నాము. తూర్పుకు తిరిగితే కాన్రాడ్ షిక్, ఆపై సమాధుల స్థలముకు పోగలము. ఆయన ఆ శిలువనెత్తుకొని కపాల స్థలమునకు వచ్చి చేరెను. హెబ్రీ భాషలో దీనిని గోల్గొతా అంటారు. అక్కడ ఆయనను సిలువ వేసిరి. తోటలో నడుస్తూ ఉండగా ఇంకొక నిదర్శనం, ఇక్కడ ఒక తొట్టి దాదాపు రెండు లక్షల యాభై వేల గ్యాలన్ల నీరు పట్టును. ఇది అరవై ఐదు అడుగుల పొడవు, ఇరవై తొమ్మిది అడుగుల వెడల్పు, ముప్పై ఒక్క అడుగుల లోతు. దీని అంతర ముఖ చిత్రం ద్వారా ఇది బైబిలు నాటిదని తెలియవచ్చుచున్నది. చివరకు మనము సమాధి గల తోటకు వెళదాం. ఈ ప్రత్యేక స్థలానికి అనేక సందర్శకులు వచ్చారు. ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో కనుగొనబడెను. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జనరల్ చార్లెస్ గార్టన్ ద్వారా వివరంగా పరిశోధించబడెను. యేసు సిలువ వేయబడిన మరియు పాతి పెట్టబడిన స్థలమును ఆయన పరిశోధించెను. బైబిల్ ప్రకారం అరిమత్తయి యోసేపు ధనవంతుడు కనుక అతడు తొలపించిన సమాధి సుందరంగా మరియు విశాలంగా ఉండవచ్చును. ఈ సమాధికి సంబంధించిన ఎన్నో సిలువలు కలవు. ఇందులో అతిపెద్దది సమాధికి కుడివైపున కలదు.
సమాధి ద్వారము వద్ద లంగరుని పోలిన ఒక చెక్క శిలువ కలదు. ఇంకొక ఆసక్తికరమైన విషయం, బండ భూమిలోకి తొలచి ఇక్కడ అనాది క్రైస్తవులు కూర్చొని తగ్గింపుతనము నేర్చుకొనుచుండిరి. కొందరు పాదములు కూడా కడుగుకొనుచుండిరి. ఒక పెద్ద రాతిని ద్వారానికి అడ్డముగా దొర్లించి దానిని మూసెడివారు. అటువంటి గురుతులు నేటికి చూడగలము. ఒక రాతిని తొలిచిన సమాధిలో అతనిని పెట్టి ద్వారానికి అడ్డముగా ఒక పెద్ద రాతిని దొర్లించిరి. ఆపై ఆ సమాధిని ముద్రించి భద్రపరిచిరి. ఆ సమాధి ఎడమవైపు ద్వారమున విరిగిపోయిన ఇనుప గొళ్ళెమొకటి కలదు. ఇది సమాధి రాయి తీయబడక ఉంచుటకు రోమా సైనికులు ఏర్పాటు చేసిరి. పునరుత్థాన ఉదయాన్నే ఒక శక్తివంతమైన పరలోక దూత దానిని త్రెంచి రాతిని పొర్లించెను. వారు కన్నులు తెరిచి చూడగా రాయి పొర్లింపబడి ఉండెను. ఆ రాయి ఎంతో పెద్దది. ఆ గొళ్ళానికి రాయికి మధ్య గల దూరం పదమూడు అడుగులు. ఇది ఆ పెద్ద రాయి యొక్క సైజు. సమాధి లోపల ఎడమవైపు మొదటి భాగం విలపించు ప్రదేశం. కుడివైపున పాతిపెట్టుటకు వీలుగా ఉన్న గుంత. ఇక్కడే దైవకుమారుడు ప్రజలందరికై పాపం లేకుండా జీవించి మరణించిన తర్వాత విశ్రాంతి తీసుకున్న స్థలము. దీనికి కుడివైపున వేరొక ఉపయోగించని సమాధి గుంత. దానికి వెనుక ఉపయోగించని సమాధి గుంత. దీనంతటికీ వెనుక దూతలు కూర్చున్న స్థలము. యేసు లేచాడు. ఆయన మన దేవుడు, విమోచకుడు. ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. ఆయనను సిలువ వేసిన చోట ఓ తోట ఉండెను. ఆ తోటలో ఎవరునూ ఎప్పుడునూ ఉంచబడని ఒక క్రొత్త సమాధి ఒకటి ఉండెను. ఈ వాక్యం ద్వారా సిలువ వేయబడిన స్థలమున ఒక తోట ఉన్నది కనుక మనము ఈ స్థలమును పరిశోధించుచున్నాము. అందువలన యేసు సిలువ వేయబడిన చోటికి కుడివైపు గొల్గొతా పుర్రె ఆకారము, ఎడమవైపు యేసుని సమాధి చేసిన స్థలము ఉన్నవి.
ఇక్కడ ఉన్న నీలిరంగు భాగమైన మోరియా కొండపైన యెరూషలేము కట్టబడింది. రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఇస్సాకును బలికోరిన స్థలం ఇదే. దానికి బదులుగా యేసుక్రీస్తును అదే కొండపైన దేవుడు బలి ఇచ్చెను. పచ్చటి ప్రాంతం ఉత్తర భాగాన ఉన్నతమైన కొండ ప్రాంతం గొల్గొతా ఉన్న స్థలము. ఇది ప్రత్యేక ఆసక్తి కలిగిన స్థలం. యేసుక్రీస్తుని సిలువ వేయుటకు ఉపయోగించిరని ఈ రాతి మీద వేయబడి ఉన్న రోమీయుల చిత్రపటాల ద్వారా తెలుసుకొనగలము. ఎడమవైపు తిన్నగా ఉన్న స్థలంలో రోమా జెండా ఎగురవేసి ఉండవచ్చు. ఆర్చిలాంటి క్రింద భాగమున చదునుగా ఉన్న స్థలమున నజరేయుడైన యేసు యూదుల రాజు అన్న పెద్ద గుర్తును నిలిపి ఉండవచ్చును. ఆర్క్ డిస్కవరీ ఇంటర్నేషనల్ బృందము ఇలా గుర్తును నిలిపే స్థలము పైన ఆర్చిలా ఉండే గదులను సిస్టారియా ఫిలిపీనందు కనుగొనిది. వీటిలో జ్ఞాపకార్థమైన వస్తువులు పెట్టేవారు. భూమి వణికెను, బండలు బద్దలయ్యెను. ఒక పెద్ద రాయి పైనుండి క్రింద వరకు పగిలి ఉండుటయు, నేడు అది పూర్వబడి ఉండుటయు ఆ ప్రతిమను నిలవబెట్టు స్థలము వరకు దీనిని చూడగలము. ఆర్క్ డిస్కవరీ ఇంటర్నేషనల్ ఇప్పుడు అత్యంత ప్రాముఖ్యమైన విలువైన రుజువులు కలిగి ఉన్నది. ఈనాడు దీనికి సంబంధించిన ఛాయాచిత్రములను చూపించకపోయినప్పటికీ రాన్ వయాట్ గారు అత్యంత నమ్మకస్తులు. ఇప్పుడు రాన్ వయాట్ గారు మరియు నిబంధన మందసము.
యెరూషలేము ప్రాంతపు అధికార పురావస్తు పరిశోధకుణ్ణి కలిశాను. అతను ఎందుకు నాతో మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాలేదు. ఆ సమయంలో నేను ధరించిన బట్టలు నా పరిస్థితిని చూచి కూడా నాతో మాట్లాడుచున్నాడు. సంతోషకరమైన విషయం ఏమిటంటే, నేను శిఖర భాగాన్ని త్రవ్వుచున్నాను. అంతేకాక వాటిని వచ్చి చూచుటకు నీకు అభ్యంతరం లేనిచో రమ్మని చెప్పి తిని. కనుక నేను అతనితో నడుచుచు ఆ త్రవ్వకాలను చూపించుచు అక్కడ కొండరాయి దగ్గర ఒక రంధ్రము వద్ద చెత్తలో రెండు పిల్లులు పడి ఉండెను. దానిని నేను నా ఎడమ వేలితో చూపుతూ ఇవి రోమీయుల శిథిలాలని చెప్పి తిని. ఇవి అసహ్యంగా ఉన్నాయి కదూ, ఇదే ఇర్మియా గ్రోట్టో, ఇక్కడ దేవుని నిబంధన మందసము ఉన్నదని నోరు జారి తిని. నాకు తెలియని విషయాలు నేను పలికి తిని. ఇది నిజంగా గొప్ప సత్యమైతే మనము అక్కడ త్రవ్వకాలు ప్రారంభిస్తాము. నేను మీరు ఉండటానికి ఆహారం, బట్టలు ఉతికించడం లాంటివి చూచుకుంటానని చెప్పెను. నా బట్టలు చూచినప్పుడు అతను ఆ మాటలు పలికెను. నేను నిబంధన మందసము గురించి అసలే ఆలోచించలేదు. నేను ఇంటికి వెళ్ళి అక్కడ మందసము ఉండునా ఏంటి అని ఆలోచించసాగితి. రెండవ రాజులు ఇరవై ఐదవ అధ్యాయమందు పట్టణమంతయు శత్రువులచే కోట కట్టబడెను, అందువలన నిబంధన మందసము అక్కడ ఉండునని గ్రహించితిని. ఎందుకనినా ఏదో బలమైన శక్తి నన్ను అలా పలికించెనని రూఢీగా నమ్మితిని. గోడ క్రింద త్రవ్వడం వలన మొదట చెక్కబడిన గురుతునే క్రింద త్రవ్వకాలలో కనుగొంటిమి. నజరేయుడైన యేసు యూదుల రాజు అన్న చెక్కముద్రను కనుగొంటిమి. ఆ స్థలమును చెప్పడం కష్టం. గోడ క్రింద భాగమని చెప్పవచ్చు. అది మనుష్యులు తిరుగు రహదారి అని మేము గమనించితిమి. సిలువ వేయుటకు తగిన స్థలము కాకుండినా రోమీయులు దానిని ఎన్నుకొని ఉండేవారు కాదు.
రాన్ వయాట్ గారి నిబంధన మందసము పరిశోధన అనేక సంవత్సరములు సాగింది. ఇజ్రాయెల్ పురావస్తు శాస్త్రాధికారులు రాన్ వయాట్ గారికి పరిశోధన అనుమతి ఇచ్చిరి. అయితే దీనిని బహిరంగపరచలేదు. కొందరు విమర్శకులు ఆయన పనిచేయలేదని వాదింతురు. అయితే ఇక్కడ మీరు చూడగలరు, అక్కడి పనులలో వయాట్ గారు కష్టించి పనిచేయుచున్నారు. ఆయనకు అనేకులు సహాయం చేస్తూ ఉన్నారు. అపోక్రైఫా గ్రంథమైన మక్కాబీసు దైవ ప్రేరేపితము కాదని మేము అనుకొనుచున్నాము. అయితే కొద్ది చారిత్రాత్మకమైన సమాచారం మనం పోగు చేసుకోవచ్చు. అందులో ఇలా వ్రాసి ఉంది: యిర్మీయా ఒక గుహ కనుగొని గుడారమును మందసమును బలిపీఠాన్ని అందులో ఉంచి దానిని మూసివేశాను. నేటికిని అది ఎక్కడ ఉందో ఎవ్వరికీ తెలియదు. దేవుడు తన ప్రజలను పోగు చేసి వారి మీద తన కృపను చూపు వరకు దేవుడు ఈ విషయాలను ప్రజల వెలుగులోకి తీసుకురాడు.
ఎప్పుడైతే క్రీస్తు మరణించెనో భూమి వణికెను, బండలు బద్దలయ్యెను. ఆ గొల్గొతా కొండ పైనుండి క్రింద వరకు పగిలెను. సిలువ ఎడమ భాగమున ఒక రంధ్రము ఏర్పడెను. సిలువ వేయబడిన క్రింది భాగము ఇరవై అడుగులు చీలి తెరుచుకొనెను. అక్కడ దేవుడు నిబంధన మందసానికి, కరుణాపీఠానికి క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరవ సంవత్సరమున బబులోను సామ్రాజ్యం యెరూషలేమును నాశనం చేసినప్పుడు దేవుడు తన భూలోక సింహాసనాన్ని ఇక్కడ ఏర్పాటు చేసెను. అరమతై యోసేపుకు యేసు దేహాన్ని ఇచ్చుటకు ముందు శతాధిపతి యేసు దేహాన్ని ఎడమ ప్రక్కన పొడవగా బల్లెపు పోటుకు నీరు రక్తం వేరై ఉబికి ప్రవహించెను. ఆ రక్తపు బిందువులు ఈ చీలిన రాతి సందులలో నుండి కరుణాపీఠంపై పడెను. అప్పుడు యేసు మరణించెనని గ్రహించెను. ఈ కారణంగా యేసు పాత నిబంధనను నెరవేర్చి నూతన నిబంధన ప్రారంభించెను. నాలుగోసారి గుహలోకి వెళ్ళగా అది చెక్కు చెదరకుండా ఉండెను. అన్నీ క్రమపద్ధతిలో అమర్చబడి ఉండెను. గోడకు ఎదురుగా నిబంధన మందసము ఉంచబడెను. గుహ చివర స్ఫటికము వలె మెరిసెడి వానధనస్సు రంగులమయమై ఉండెను. నేను ఎప్పుడైతే మందసాన్ని కనుగొన్నానో అక్కడ నలుగురు యువకులు నిలబడి ఉన్నారు. నేను వారితో మీరిక్కడ ఏమి చేయుచున్నారని అడిగి తిని. వారిలో ఒకరు, మందసములో మోషే రాతి పలకలను ఉంచినప్పటి నుండి వాటిని కాపలా కాయుటకు వచ్చిన నలుగురు దేవదూతలము అనెను. అంతే, నేను చచ్చిన వానిలా కదలలేకపోయాను. గాలి పీల్చలేక నిర్జీవములా పడిపోతిని. ఆ దూతలు కెమెరాను నిబంధన మందసము వైపుకు పెట్టమన్నారు. వెళ్ళి కరుణాపీఠాన్ని ఎత్తి పట్టుకున్నాను. అది ఎంతో బరువైనది. నేను దానిని ఎత్తలేను. అది స్వచ్ఛమైన బంగారం. రాతి పలకలను బయటికి తీయమని ఆ నలుగురిలో ఒక దూత నాతో చెప్పెను. అందరూ వీటిని చూడాలని దేవుడు కోరుచున్నాడనెను. నేను వణుకుతూ వాటిని తీసుకుంటిని. ఆ దేవదూతలు కరుణాపీఠాన్ని తిరిగి నిబంధన మందసముపై ఉంచిరి. నేను భయంతో వెనక్కు జరిగి తిని. పది ఆజ్ఞల రాతి పలకలను ఆ దూత తీసి గుహలో ఓ రాతిపై ఉంచెను. ఆ దూత ఇప్పుడు నీవు కరుణాపీఠముపై ఉన్న రక్తాన్ని కొంత తీసి పరిశోధనకు పంపమని చెప్పెను. వెంటనే నేనలాగే చేసి తిని. ఎండిన రక్తంలో ప్రాణం ఉండదు. ఇది అందరికీ తెలుసు. ఐగుప్తు ఫరో మమ్మీల రక్తం ద్వారా కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కానీ క్రోమోజోములు లెక్కలు మాత్రం ఎవ్వరూ వేయలేరు. దీని గురించి నాకు బాగా తెలుసు. కొత్త విషయాలు అనేకం వస్తూ ఉంటాయి. నాకు అన్నీ తెలుసు అని నేను అనను. అయితే ఒకటి నేను చెప్పగలను, ఏమి చేసినప్పటికీ క్రోమోజోము లెక్కలు మాత్రం చచ్చిన రక్తంలో తెలుసు. డిఎన్ఏ లాగా ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కానీ మాత్రం ఎప్పటికీ ఎవ్వరూ తెలుసుకోలేరు. ఏ రక్తములోనైనా తెల్ల కణాలు ఉంటేనే అది సజీవ రక్తమని తెలుస్తుంది. మొట్టమొదటిసారిగా నేను మందసముపై యేసు రక్తాన్ని ఇజ్రాయేలునందు పరిశోధనాశాలకు తీసుకువెళ్ళి తిని. నేను ఇజ్రాయేలు అధికారులను ఎక్కడ సరి అయిన పరిశోధన ఈ దేశములో జరుపునని అడగగా వారు చెప్పిన ప్రకారం నేను తీసుకువెళ్ళి అక్కడ ఈ రక్తాన్నిచ్చి దీని గురించి ఏమి పరిశోధించగలరని అడిగి తిని. వారు దానిని డెబ్బై రెండు గంటలు సెలైన్లో పెట్టి శరీర ఉష్ణోగ్రతలో తిప్పిరి. దానికి నేను ఒప్పుకుంటిని. దానిని పరిశోధించేటప్పుడు నేను కూడా అక్కడ ఉండెదనని చెప్పి తిని. దానికి కూడా వారు ఒప్పుకొనిరి. తర్వాత వారు చెప్పిన ప్రకారం నేను మరలా తిరిగి ల్యాబ్కు వచ్చాను. వారు పరీక్షించి ఇది మానవ రక్తమని మేము చెప్పగలము అన్నారు. నేను వారితో తెల్ల కణములు తీసి వాటిని నలభై ఎనిమిది గంటలు శరీర ఉష్ణోగ్రతతో పెట్టి వాటి పెరుగుదల బట్టి చెప్పమన్నాను. ఇది చచ్చిన రక్తం కనుక అలా చేయటం కుదరదని తేల్చి చెప్పారు. అయితే అయ్యుండొచ్చు, కానీ ఒక్కసారి చేయమని బ్రతిమాలి తిని. దానికి వారు ఒప్పుకోవటంతో నేను మళ్ళీ ఎప్పుడు రావాలో తెలుసుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళి తిని. వారు చెప్పిన టైంలో నేను తిరిగి వచ్చాను. ఆ రక్తాన్ని మైక్రోస్కోపులో చూసిన వ్యక్తి ఆశ్చర్యపోయి వేరొకరిని పిలిచి ఇద్దరూ కలిసి ల్యాబ్ అధికారికి చూపించి వారిలో వారు మాట్లాడుకుని, రాన్యాట్ గారు, ఇందులో ఇరవై నాలుగు క్రోమోజోమ్స్ ఉన్నాయన్నారు. ప్రతి వారిలో నలభై ఆరు ఉంటాయి. ఇందు ఇరవై మూడు తల్లివి, ఇరవై మూడు తండ్రివి. అందులో ఇరవై రెండు ఆటోజోమ్స్ తల్లివి, ఇరవై రెండు ఆటోజోమ్స్ తండ్రివి లేనప్పుడు తల్లి నుంచి ఎక్స్ ఏర్పడుతుంది. తండ్రి నుండి ఎక్స్ లేక వైని పొందుకొని ఆడగానో మగగానో రూపుదిద్దుకుంటారు. యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తములో మాత్రం ఇరవై మూడు క్రోమోజోమ్స్ తన తల్లి అయిన మరియవి, వాటితో పాటు ఒకే ఒక why chromosome కూడా ఉంది. ఒకవేళ తల్లి నుండి ఆటోజోమ్స్ లేకపోతే బిడ్డ రూపొందదు. అన్ని అవయవ భాగములు తల్లి ఆటోజోమ్స్ మీద ఆధారపడి ఉంటాయి. వై అన్న క్రోమోజోమ్స్ మగని నిర్ధారిస్తుంది. ఇక్కడ ఇరవై రెండు పురుష క్రోమోజోమ్స్ లేనందున పరిశుద్ధాత్మ శక్తి వలన why chromosome ద్వారా ఈ రక్తం రూపింపబడినని ల్యాబ్ పరిశోధనలో తేలింది. అప్పుడు ల్యాబ్ వారు, ఇంతకీ ఈ రక్తం ఎవరిది? ఇప్పటికీ ఈ రక్తం ఇంకా సజీవంగానే బ్రతికి ఉన్నది అని ఆశ్చర్యంగా అడిగారు. ప్రతి పాపి కోసం సిలువలో కార్చిన యేసయ్య రక్తం అన్నాను. ప్రియులారా, ఆ రక్తాన్ని పరీక్షించిన వారు అక్కడికక్కడే రక్షణ పొందారు.
యేసు ప్రక్క నుండి కారిన రక్తం బండ సందులో నుండి కరుణాపీఠంపై పడి పాత నిబంధనని రద్దుపరచడం ద్వారా కొత్త నిబంధనకు నాంది పలికెను.
భూమి గర్భంలో రక్తం దాగి ఉందని నూతన నిబంధన తెలుపుతూ ఉంది. నీరు ద్వారాను రక్తం ద్వారాను ఈయన వచ్చెను. దీనిని ఆత్మ మనకు తెలియజేయుచున్నది. ఆత్మ అనగా సత్యము. పరలోకములో ముగ్గురు మనకు సాక్ష్యం ఉన్నారు: తండ్రి, వాక్యము, పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురు ఒక్కరే. భూలోకంలో కూడా సాక్ష్యము ఈ ముగ్గురే. ఆత్మ, నీరు మరియు రక్తము, ఈ ముగ్గురు కూడా ఒక్కరే. మనము మనుషుల సాక్ష్యం నమ్మిన ఎడల దేవుని సాక్ష్యం మరీ గొప్పది కదా. ఇది దేవుని సాక్ష్యం. దేవుడు కుమారుని పరిశోధించి చెప్పినది.
భూమి మీద ముగ్గురు సాక్ష్యం పలుకుదురు. భూమిలో కాదు, భూమి లోపల, అనగా భూమి యొక్క క్రింద అని అర్థం. ఆత్మయు, నీరు మరియు రక్తము ఈ మూడు ఒకటిగా ఉన్నాయి. తొమ్మిదవ వచనములో మనుష్యులు సాక్ష్యమే నిలిచిన ఎడల దేవుని సాక్ష్యం అంతకన్నా గొప్పది. కరుణాపీఠంపై ఉన్న రక్తము మరియు నీళ్లను గూర్చి, కుమారుని గూర్చి తండ్రి ఇస్తున్న సాక్ష్యం ఏమనగా, కుమారుడు సమస్త మానవాళికై రక్తం చిందించి ప్రజలను విమోచించెను. కుమారుని నామమున మరియు ఆయన రక్తమున దేవుని యొద్ద క్షమాపణ పొందగలము. నిబంధన మందసము ఎక్కడైతే ఉండునో నిత్యత్వము అక్కడే ఉండును. అది తండ్రి అయిన దేవునికి, ఈ లోక నివాసులకు రుజువు. కుమారుడు మనకై మరణించెను.
పాత నిబంధన ప్రకారం నిబంధన మందసముపై ఒక ప్రత్యేక అభిషేకము ఉండెను. నీ ప్రజలకును పరిశుద్ధ పట్టణమునకు ఏడు వారములు నిర్ణయింపబడెను. అతిక్రమము బాపుటకును, పాపము పరిహరించుటకును, దోషముల నిమిత్తం దిద్దుబాటుకును, నిత్య నీతిని తెచ్చుటకును అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించే వరకు ఈ ప్రవచన దర్శనానికి ఇవి ముద్రవేయుము. అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించటము అనున్నదియే ముఖ్య ఉద్దేశము. సాటిలేని అభిషేక ఉపకరణము యేసు రక్తమే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేయడం ద్వారా ఎప్పటికప్పుడు కొత్త నోటిఫికేషన్ మీరు పొందొచ్చు. Thank you.